అడ్వాన్స్ నాలెడ్జ్ ఉంది, Advanced technology implement చేసే సత్తా ఉంది.
మాట్లాడదాం. Wait please wait. Right Madhubabu గారు ఏమంటారు?
మీరా మాట్లాడేది
నమస్తే మేడం.
మధుబాబు గారు నమస్తే.
నమస్తే మేడం.
జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే మాటల మీద మీరా మీరు విపరీతార్థాలు తీసేది?
రైట్
ఇది మానుకోండి దయచేసి.
మధుబాబు గారు, మీ తప్పుల్ని ఎత్తి చూపిన అబద్ధాలను ఎండగడుతుంటే తట్టుకోలేక అహంకారంతో బెదిరించడం అనేది బాగా అలవాటైపోయిందని అంటున్నారు.
ముందుగా ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. పెద్దలందరికీ, ప్యానల్ పెద్దలందరికీ నమస్కారాలు మేడం. ఇప్పుడు మనం మాట్లాడే సబ్జెక్టు YCP మీడియా గురించి మాట్లాడుతాం, సోషల్ మీడియా గురించి. ఈరోజు తల్లికి వందనం అని ఇంతమంది లబ్ధిదారులకి ఆ తల్లుల ఖాతాలో అమౌంట్ చేరింది మేడం. చేరిందో లేదో అప్పుడే స్టార్ట్ అయింది మేడం. అంటే ఈ YCP రాక్షస మీడియా, రాక్షస మీడియా ఎందుకన్నానంటే ఈరోజు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు వచ్చిందంటే కేవలం ఈ YCP సోషల్ మీడియా వల్లే. ఆ YCP సోషల్ మీడియాలో ఉండేది కార్యకర్తలు కాదు, YCP కార్యకర్తలు కాదు, పేటిఎం బ్యాచ్. అంటే ఆ గవర్నమెంటు అక్రమంగా సంపాదించిన డబ్బుని అక్రమంగా సంపాదించిన డబ్బుని కొంతమందికి డబ్బులు పంచుతూ వాళ్ళు చేసే రాక్షస క్రీడను చూస్తూ ఆనందపడుతుంది మేడం. అందుకే ఈరోజు నూట యాభై ఒక్క సీట్ నుంచి పదకొండు సీట్లకు వచ్చారు. అంటే రాక్షస గణాలు, కాలకేయులు అంటారు, ఇలాంటి పైశాచిక ఆనందం పొందే వాళ్ళు ఆ YCP సోషల్ మీడియా వాళ్ళు. ఈరోజు తల్లులకి మేడం ఆంధ్రప్రదేశ్ని శ్మశానం చేసి మన చేతికి ఇచ్చారు, శ్మశానం చేశారన్నమాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలించకపోతే, అంటే ఒక కింగ్ కాకపోతే, ఒక రాజు కాకపోతే అతను జైలుకి వెళ్ళాలి. జైలుకి వెళ్ళాలి కాబట్టి ఏదో ఒక విధంగా ఆయన కంపల్సరీగా సీఎం కావాలి. ఆ సీఎం కావాలనే మన ఆంధ్రప్రదేశ్ని శ్మశానం చేశాడు. శ్మశానంకైనా రాజుగా ఉండాలని ఆయన ఉద్దేశం.
అసలు అసలు ఆపండి, శ్మశానం చేసేది ఏంటి?
అలాంటి శ్మశానాన్ని మనకిచ్చి ఈరోజు వీళ్ళు ఒక్కసారిగా అన్ని పొలాలు కావాలంటే అవుతుందా మేడం?
మీరు మానుకోవాలి మేడం. శ్మశానం అనేటువంటి మాటను ఉపసంహరించుకోవాలి. ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మీరు శ్మశానంతో పోలుస్తున్నారే, ఇది మీ ఇంగితకు న్యాయం.
మొత్తం రాష్ట్రం నాశనం అయిపోయింది. ఎక్కడ ఎక్కడ శ్మశానమే మీరు శ్మశానం
మొత్తం
మీరు
చేశారు, మీరు
అమరావతిని శ్మశానం
రాక్షస సైన్యం ఉన్నావే, సీమరాజు అనే వాడిని తీసుకొచ్చి మీ మీడియాలో YCP టవల్ బాయ్ వేసినప్పుడు అది రాక్షస క్రీడ కాదా?
ఆంధ్రప్రదేశ్ని శ్మశానం చేసి ఇచ్చారు. టైం పడుతుంది. ఆంధ్రప్రదేశ్కు క్యాన్సర్ వచ్చింది. ఆ క్యాన్సర్ తగ్గాలన్నా మందులు వాడాలా, టైం పడుతుంది.
ఏం మాట్లాడుతున్నావా నువ్వు? శ్మశానంతో పోలుస్తావు ఆంధ్రప్రదేశ్ని?
ఆ డబ్బు ముందు మన మేడం, మన దగ్గర డబ్బు లేదు, మొత్తం నాశనం అయిపోయింది, అన్ని వ్యవస్థలు నాశనం అయిపోయినాయి, అన్ని వ్యవస్థలు నాశనం అయిపోయాయి.
పవిత్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని శ్మశానంతో పోలుస్తారా? ఎక్కడో మీడియాలో ఆ రాజధాని గురించో లేకపోతే ఎయిడ్స్ పేషెంట్ గురించి మాట్లాడిన దాన్ని రచ్చ చేసి రాద్ధాంతం చేసి వాళ్ళు ఒకసారి చేస్తే మీరు వందల సార్లు మాట్లాడారే.
దాన్ని సెట్ చేసుకొని ఇప్పుడు వన్ బై వన్ ఇస్తూ వచ్చే పరిస్థితి.
ఇది మీ రాక్షస ఆనందం.
ఇప్పుడు ముందు ఈ YCP సోషల్ మీడియా వల్లే వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చాయి.
మీరు రాక్షసులు, మీరు రాక్షస గణం, మీరు సైతాన్లు. ఈ రాష్ట్రానికి పెట్టినటువంటి పెద్ద దరిద్రం ఏంటంటే సినిమా పార్టీలు.
ప్రజ ప్రజలు ఆల్రెడీ గుణపాఠం నేర్పారు, ఇంకా కూడా వాళ్ళకి బుద్ధి రాలా.
మీరిద్దరు, మీ రెండు పార్టీలు టోల్గాట్ పార్టీలు, ప్రజలను నాశనం చేస్తున్నారు, ప్రజలను మోసం చేస్తున్నారు.
అరే బాబు, నిన్న మేము డబ్బులు వేసాం, కూటమి ప్రభుత్వం డబ్బులు వేసింది, చూడండి, వెయిట్ చేయండి, ప్రజలు మాట్లాడతారు.
మీరు రాక్షసులైతే మమ్మల్ని అంటారా, మా పార్టీని అంటారా?
ఈ లోపలే మీరు మీరెందుకు ఓ కల చేసుకొని లోకేష్ అకౌంట్ రెండు వేలు పోయింది అంటే మీరు ఆల్రెడీ తిన్నారా ఆ విధంగా?
మేము నిబద్ధతతో ఉన్నాము. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కఠోర దీక్షతోటి రాజ్యాధికారానికి అతీతంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామండి.
మీరు మీరు తిన్నారా ఆ విధంగా?
మీరు కూడా పదమూడు వేలు వేశారు కదా, మీరు ఆ విధంగా తిన్నారా?
మీరు రాక్షస క్రీడ అని ఎట్లా అంటారు? సీమరాజా అనేటటువంటి వాడిని మీడియాలో పెట్టి మా టవలేస్తారే మీ ఐటీడీపీ కార్యకర్త, మీ కూటమికి సంబంధించినటువంటి వ్యక్తి.
మీరు తినుంటేనే ఈ మాట మాట్లాడుతున్నారు. మీరు తినుంటేనే ఈ మాట మాట్లాడతారు.
అది రాక్షస క్రీడానందం, పైశాచిక రాజకీయ ఆనందం అది.
కార్యకర్తలు ఎవరు మాట్లాడలేదు, అంత టైం ఎవరికి లేదు, అందరూ చితికిపోయారు. YCP కార్యకర్తలతో చితికిపోయారు.
డైవర్షన్ పాలిటిక్స్ అవి, క్షుద్ర రాజకీయాలు అవి.
మీ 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 దౌ మీ దౌర్జన్యాలకి బలి అయిపోయారు.
బుద్ధి లేకుండా మాట్లాడబాకండి. ఈ మీడియాకు వచ్చి ఏదో ఒకటి మనం మాట్లాడితే చాలు, మనం డైవర్షన్ చేస్తే చాలు అనుకునేటటువంటి విధానం మర్చిపోండి దయచేసి.
YCP కార్యకర్తలు ఎవరు లేరు, మొత్తం పేటిఎం బ్యాచ్, మొత్తం పేటిఎం బ్యాచ్.
మీరు చేస్తున్నటువంటి మీది పేటిఎం బ్యాచ్ ఐటీడీపీ కార్యకర్తలకి నలభై వేలు ఇస్తున్నారయ్యా బాబు.
డబ్బు డబ్బు డబ్బు. ఎక్కడో శ్రీరెడ్డి, ఎక్కడో ఉంటుందా శ్రీరెడ్డి. శ్రీరెడ్డి మీ YCP YCP కార్యకర్త డబ్బు తీసుకుని మాట్లాడుతుంది.
మీరు IT మీరు పేటిఎం బ్యాచ్, మీరు పేమెంట్స్ బ్యాచ్, మీరు పర్మనెంట్ గా మీరు వ్యక్తులను పెట్టుకొని మీడియా కోసం పోషిస్తుంది మీరు మాకు ఆ గతి పట్ల.
ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఈ పేటిఎం బ్యాచ్. మీరు అదే అదే చెప్తున్నా కదా, మీరేం చేస్తున్నారో మీరే మాట్లాడుతున్నారు.
ఎందుకంటే మీ రెండు సినిమా పార్టీలు, మీకు స్క్రిప్ట్ కావాలి, మీకు స్క్రిప్ట్ కావాలి, మీకు స్టోరీ కావాలి, మీకు ఎడిటింగ్ కావాలి, మీకు పోస్టింగ్స్ కావాలి.
మీకు ప్రజలు ఇచ్చేశారు శిక్ష, ప్రజలు మీకు శిక్ష చేశారు, అయినా మీకు బుద్ధి రాలే. ఇంకా మీకు బుద్ధి రాదు కూడా, ఎందుకంటే మీకు నిలబెడితే అమౌంట్ చేరుతోంది.
మీ పద్ధతి ఇది. మీ సినిమా పార్టీలు కాబట్టి మీకు అలవాటు అది.
నిరుద్యోగ బుద్ధిలాగా నిరుద్యోగ బుద్ధిలాగా మీకు అమౌంట్ చేరుతోంది.
మీ పేటిఎం, మీ నాయకుడు సినిమాలకి డబ్బులు తీసుకోకుండా ఏమైనా యాక్ట్ చేస్తున్నారా? అక్కడి నుంచి వచ్చింది సంస్కృతి.
మీరే మా అన్నిటికీ కారణం మీరే.
సినిమా సంస్కృతే పేటిఎం.
ఈ రాష్ట్రం ఈ అధోగతి పాలనడానికి కారణం మీరే.
అది మీకా వర్తించుద్ది.
అయినా మీకు ఇంకా బుద్ధి రాలేదు.
YCP కి సినిమా సంస్కృతి లేదు. ఇది ఉద్యమ పార్టీ.
ఇప్పుడే తల్లికి వందనం అంటూ డబ్బులు పడ్డాయి, ప్రజలు ఆనందపడుతున్నారు.
ఇది రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను ప్రగతి పథంలో నడిపించడానికి ఏర్పడినటువంటి పార్టీ.
అరే మాకు డబ్బులు వచ్చాయి, ఇంత కరువు కాలంలో కూడా మాకు డబ్బులు ఇచ్చారని ఆనందపడుతున్నారు ప్రజలు.
సిగ్గుండాలి మీరు మాట్లాడటానికి ఏదన్నా ఉంటే.
కరువు కాలం ఇది, ఆంధ్రప్రదేశ్ కష్టకాలం ఇది.
సినిమా పార్టీలు, టోల్గేట్ పార్టీలు మీవి, ప్యాకేజ్ పార్టీలు మీవి.
ఇటువంటి కష్టకాలంలో ఇటువంటి కష్టకాలంలో ఆనందపడుతున్నారు ప్రజలు.
మీ పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ కోసం పార్టీ పెట్టారు, ఒక్క సీటు కూడా పోటీ చేయకుండా.
ఇంత లోపల మీరు స్టార్ట్ చేశారు,
అది అర్థం
రైట్
ఒక్క రోజు కాలా ఇంకా.
చేసుకోండి.
మధుబాబు గారు, మధుబాబు మధుబాబు గారు
లేదంటే అవాకులు చవాకులు మాట్లాడితే లైవ్ లో అవాకులు చవాకులు
చెప్పండి మేడం,
గారు మీరు ఎలా ఎలా పర్మిట్ చేస్తారు?
మాట్లాడితే ఒప్పుకోం.
మధుబాబు
ఉపసంహరించుకోవాలి మీరు,
ఇది
గారు ఏంటంటే ఇప్పుడు
క్షమాపణ చెప్పండి
డిబేటా లేకపోతే
ఏంటి ఇప్పుడు
చెప్పండి మేడం.
దయచేసి.
పోట్లాడుకోవడమా?
కక్ష సాధింపు చర్యలు ఏమైనా చేపడుతున్నారా ఏంటి?
మేడం
మీరు చాలా అసలు ఉన్న ఉన్నట్టుగా మాట్లాడేస్తూ ఉన్నారు, ఇది జరిగింది అది జరిగింది అది జరిగింది అని చెప్పేసి.
ఏ మేడం
సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు అని అంటే కూటమి ప్రభుత్వంగా ఉన్న మీ దాంట్లో అంతకు ముందు ఏమి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమి ఫేక్ ప్రచారాలు చేయలేదంటారా?
మేడం
అంటే రెండు రెండు వేల రూపాయలు లోకేష్ గారి ఖాతాలోకి వెళ్ళినాయా?
ఏ ప్రభుత్వ హయాంలో ఎవరు ఎట్లా
కాదండి
మేడం madam
వచ్చినప్పటికీ కూడా ఫేక్ ప్రచారాలు కూడా
sir, ఒక నిమిషం.
madam ఒకటి వినండి మేడం.
అన్ని
రెండు వేల రూపాయలు
మేడం
మామూలే కదా, చేసుకుంటూ
లోకేష్ ఖాతాలోకి వెళ్ళినాయా?
సోషల్ మేడం
ఉంటారు కదా.
దుర్మార్గంగా ట్రోల్ చేశారు మేడం
సోషల్ మీడియాకు
మీరు చెప్పండి, మీరు
వీళ్ళు.
ఒక పరిధి ఉంది మేడం. మేడం
మీరు చెప్పండి మోడరేటర్
అసలు కొమ్మారెడ్డి
శ్రీరెడ్డి ఎవరు మేడం?
గా రెండు వేల
పట్టాభి అనేటువంటి వ్యక్తి
శ్రీరెడ్డి ఎవరు మేడం?
రూపాయలు లోకేష్ ఖాతాలోకి
ఏది అక్కడ
శ్రీరెడ్డి ఎందుకు
వెళ్ళినాయా?
తెలుగుదేశం
మరి
మాట్లాడింది మేడం?
పార్టీ వేదికగానే మాట్లాడాడు కదా మేడం.
దాన్ని ఎలా మీరు సమర్థిస్తారు?
ఎలా మాట్లాడింది మేడం?
కిరాక్ ఆర్పీ ఏం
అందరూ అన్ని ఒకటే కదా.
అంటే డబ్బులు ఏమి ఇవ్వకుండా మాట్లాడింది ఆమె.
మాట్లాడుతున్నారు, సత్యాజీ అని మనకి డిబేట్స్ కూడా వస్తుంటాడు. ఆయన ఏం ట్రోల్ చేశాడు, ఏమి రీల్స్ చేశాడు, ఎన్ని గుర్తుంచుకోండి.
ఆమెకు డబ్బులు ఇస్తూ ఆమె దగ్గర మాట్లాడించారు. వీళ్ళందరూ పోసాని కృష్ణమురళి, ఆ వీళ్ళందరూ ఎలాంటి వాళ్ళు మీరు అర్థమైందా?
మీరు చేసినటువంటి విధానం కరెక్ట్ కాదు. అసెంబ్లీ
ఎస్
ఇలాంటి వాళ్ళని
సాక్షిగా
ఎస్ మధుబాబు గారు, నేను
పెట్టుకొని
బోండా ఉమా
కాదనట్లేదు నేను
మేడం మేడం సోషల్
పాయాసం
కాదనట్లేదు
మోడరేటర్ గా మీకు తెలీదా రెండు వేల
మీడియాని సోషల్
నేను
రూపాయలు
మీడియాని
కాదనట్లేదు ప్రభుత్వం
పార్టీ
లోకేష్ ఖాతాలోకి వెళ్ళినాయా
పైన ఎలాంటి
దారుణంగా
లేదా అనేది
విమర్శలు చేశారో
దారుణంగా
మీకు తెలీదా? మీరు
వాళ్ళకు
ఏం చేయలేదు మేడం.
చెప్పరా అతనికి?
మీరు తగిన శిక్ష కూడా
ఆ గడ్డి పెట్టరా
ఈ
వేశారు, నేను దాన్ని కాదనట్లేదు.
అతనికి?
సంస్కృతికి ఈ సినిమా
అదే మేడం
కానీ అదే తప్పు మిగతా ప్రభుత్వాలు కూడా
పార్టీలు మేడం ఇవి. ఈ Janasena
మిగతా ప్రభుత్వాలు
చేస్తున్నాయి కదా.
తెలుగుదేశం పార్టీ సినిమా
కాదండి,
మేడం మిగతా ప్రభుత్వాలు
పార్టీలు
నిన్న వాళ్ళు
చేస్తున్నది
కాబట్టి ఈ సినిమా
లోకేష్
ఏందో ఉత్తమ మాట.
స్టైల్లో వీళ్ళు శ్రీకారం
ఖాతాలో రెండు వేల రూపాయలు వెళ్ళినాయని చెప్పి
మా
చుట్టారు ఇదంతా కూడా.
చెప్పారు చెప్పారు
మేడం మేడం మేము అలా చేయడం మొదలు
ఈ
మీరు అతను గడ్డి
పెడితే వీళ్ళు ఎవరు నిలబడలేరు.
శ్రీకారం చుట్టింది వీళ్ళు.
పెట్టరా అంటున్నా నేను. మీరు మోడరేటర్ గా వెళ్ళినా లేదా మీరు చెప్పండి మోడరేటర్ గా.
అలాంటి పనులు మేము చేసేదానికి మాకు టైం లేదు. మేము ప్రజల సంక్షేమమే చూస్తున్నాము, ప్రజలకు ఏం చేయాలో చూస్తున్నాము.
ఎస్,
ఈ రోజు మన రాష్ట్రం ఎడారి అయిపోయింది. మన రాష్ట్రంలో డబ్బులు లేవు, దారుణాతి దారుణమైన పరిస్థితులు ఉంది మన రాష్ట్రం. ఈసారి మళ్ళీ YCP గవర్నమెంట్ వచ్చుంటే మన రాష్ట్రం టోటల్ దేశంలోనే అధోగతి పాలు, పాకిస్తాన్ కంటే ఘోరం అయిపోయేది, పాకిస్తాన్ కంటే ఘోరం అయిపోయేది.
అయ్యా బాబు, రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్లు మా హయాంలో డీబీటీ పద్ధతి ద్వారా ప్రజలకు చేర్చాం.
okay
మన మన
ఆ రెండు వేల
okay right
Andhra ప్రజలు తెలివిగా
పద్నాలుగు పంతొమ్మిది
right break
మేలుకున్నారు,
మధ్య మీ కూటమి ప్రభుత్వం
తీసుకుందాం బ్రేక్ తీసుకుందాం
ఆంధ్ర ప్రజలు తెలివిగా
రెండు లక్షల డెబ్బై మూడు వేల ఇదే
రండి.
మేలుకున్నారు.
బడ్జెట్ కదా.
మధుబాబు గారు, రామారావు గారు.